మా ఊరిలో ప్రజలు ప్రధానంగా వ్యవసాయమే చేస్తారు. వారు బట్టలకాయ, జొన్న, వేరుశెనగ, పెసలు, పూతలికలు, సోయాబీన్ వంటివి పండిస్తారు. తినే పదార్థాలు కొంత భాగం వారు ఇంట్లోనే తయారు చేసుకుంటారు. మిగిలినవి ఊర్లోని దుకాణాల నుంచి కొంటారు. వాతావరణం కొంత కొత్తగా ఉంది. కొన్ని నెలలు మంచిగా ఉంటే, కొన్ని నెలలు వెచ్చగా ఉంటుంది. కోతలు, మేకలు ఎక్కువగా కనిపిస్తాయి. మా ఊరు కొండల మధ్య ఉంది. దాని చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. కొండలపై నల్లని మేఘాలు కప్పుకుని ఉంటాయి. ఈ ప్రదేశం పుస్తకాలలో కనిపించే అందమైన ఊర్లా ఉంటుంది. సమీపంలో సముద్రతీర ప్రాంతాలు, ప్యాకింగ్ కోసం కొన్ని కేంద్రాలు కూడా ఉన్నాయి. చాలామంది ఉపాధ్యాయులు ఈ ఊరులో పనిచేస్తున్నారు. ఈ ప్రదేశం మధ్యాహ్నం సమయంలో పూట భోజన సమయానికి చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. మా ఊరు పేరు భీముగూడ, దుబ్బగూడ. మా ఊరి దగ్గరే ఒక ముఖ్యమైన దారిలో టాక్సీలు ఆగుతుంటాయి. అక్కడి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో జనవూరి వద్ద మరో టాక్సీ దారి ఉంది. అక్కడ ప్రాణవాయువు సాధనాలు లభ్యమవుతాయి. టాక్సీలు ఇక్కడ ఆగుతాయి మరియు అక్కడి నుంచి బయలుదేరుతాయి. కొన్నిసార్లు గాలిలో మట్టి పగుళ్లు, ధూళి కనిపించవచ్చు. మా ఊరు కొంచెం పక్కకు వదిలిపెట్టబడి ఉంటుంది. పెద్దగా హడావుడి లేదు. కానీ బోరుగా అనిపించవచ్చు.